సత్యయుగం చివర్లో భూమిని ఒక మహా ప్రళయం ముంచెత్తబోతుందని ఋషులు చెప్పారు. సృష్టి అంతా నశించే ప్రమాదం ఉంది. ఒకరోజు రాజు సత్యవ్రతుడు నదిలో ఆచమనానికి నీరు చేతిలో తీసుకున్నాడు. అప్పుడు అతని చేతిలో ఒక చిన్న చేప ప్రత్యక్షమైంది. చేప (మత్స్యరూపంలో విష్ణువు): ‘ఓ రాజా, నన్ను రక్షించు. పెద్ద చేపలు నన్ను తింటాయి.” దయతో నిండిన రాజు ఆ చేపను తన గిన్నెలో పెట్టుకున్నాడు. కాని ఆశ్చర్యం! ఆ చేప రోజురోజుకు పెద్దదవుతూ పోయింది. గిన్నెలో సరిపోలేదు. చెరువులో పెట్టాడు. చెరువులో కూడా సరిపోలేదు. చివరికి సముద్రంలో వదిలాడు. అప్పుడు ఆ చేప తన అసలైన స్వరూపాన్ని చూపింది. అది ఎవరో కాదు, స్వయంగా భగవంతుడు మహావిష్ణువు. విష్ణువు (మత్స్యరూపంలో): ‘ఓ రాజా, త్వరలో మహాప్రళయం రాబోతోంది. నువ్వు ఒక భారీ నౌక నిర్మించు. అందులో సప్తర్షులను, అన్ని విత్తనాలను, జంతువులను తీసుకెళ్ళు. నేను తిరిగివచ్చి నిన్ను రక్షిస్తాను.” కొద్ది రోజుల తర్వాత ఆకాశం నల్ల మేఘాలతో నిండిపోయింది. మేఘాలు గర్జించాయి, వర్షం కురిసింది, భూమి మొత్తం నీటిలో మునిగిపోయింది. రాజు సత్యవ్రతుడు, సప్తర్షులు మరియు జీవజాతులంతా మహానౌకలో ప్రవేశించారు. అప్పుడు మత్స్యావతారం తన శక్తివంతమైన కొమ్ముతో ప్రత్యక్షమయ్యాడు. నాగరాజు వాసుకిని తాడుగా ఉపయోగించి నౌకను తన కొమ్ముకు కట్టి ఉగ్ర అలల మధ్య సురక్షితంగా లాగాడు. అప్పుడే రాక్షసుడు హయగ్రీవుడు సముద్రంలో నుండి బయటకొచ్చాడు. అతడు వేదాలను అపహరించబోయాడు. మత్స్యావతారం అతనిపై ఘోరంగా యుద్ధం చేసి హయగ్రీవుడిని సంహరించి వేదాలను సప్తర్షులకు తిరిగి ఇచ్చాడు. ప్రళయం ముగిసిన తరువాత మత్స్యావతారం నౌకను హిమాలయ పర్వతాలపైకి తీసుకెళ్లాడు. అక్కడి నుండి రాజు మనువు మరియు సప్తర్షులు కొత్త సృష్టిని ఆరంభించారు. జీవజాతులు పునరుద్ధరించబడ్డాయి, వేదాలు కాపాడబడ్డాయి.